K K న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు వివరాలకు వెళ్దాం. పద్మశ్రీ మంద మాదిగ కృష్ణ మాదిగ ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు దివ్యాంగుల ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా జరిగింది.
Happy birthday you Krishnanna, happy birthday to you Krishnanna. Mandakrishna గారి నాయకత్వం, మందకృష్ణ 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 గారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఈరోజు పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపు నుంచి నా పేరు ఉమ్మి రామరాజు, విశాఖ జిల్లా ఉపాధ్యక్షుడిని. నాకు కృష్ణన్న గారు రెండు వేల ఏడు నుంచి కూడా మా వికలాంగుల అందరి కోసం కూడా ఉద్యమాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఆయనకి అరవై పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు ఆర్లాలో వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపు నుంచి ఈ కార్యక్రమం జరప జరపడను. కావున ఈ నాయకుల మాకు దివ్యాంగులందరూ కూడా ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి తూర్పు ఎమ్మెల్యే గారు వెలగపూడి రామకృష్ణ గారు, అలాగే పదో వార్డు కార్పొరేటర్ గారు మధ్యలో రామలక్ష్మి గారు, అలాగే ఎక్స్ కార్పొరేటర్ గారు ఉమ్మి సన్యాసుల గారు, ముఖ్యంగా మాకు వికలా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఇన్ఛార్జి గారు ఎల్ఎస్సి అని గారు ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నాను. అందరి పేరు ధన్యవాదాలు,
వీరందరికీ పేరు పేరున మా విఎస్పి విఎస్పీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు అక్కిరెడ్డి అప్పారావు మాట్లాడుతున్నాను. ఈ వాయిస్ రికార్డు ఈ కార్యక్రమానికి పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా మా విహెచ్పి తరపున. అలాగే ఇక్కడ విచ్చేసిన మా సోదరి సోదరి మనందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా వీడియో మిత్రులు, అలాగే మా చీఫ్ గెస్టులు అందరికీ కూడా మా విహెచ్పి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం అంత ఘనంగా చేసుకుంటామంటే అది ఒక మహానుభావుడు ఉన్నారు, ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్నగారు. ఈరోజు మూడు వేల పెన్షన్ నుంచి ఆరు వేల పెన్షన్ తీసుకుంటామంటే ఆయన దయ దాక్ష్యాలే. ఈరోజు మా దివ్యాంగులందరికీ పెద్దపీట వేశారు. అలాగే మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే మా దివ్యాంగులు చాలామంది అవుట్సోర్సింగ్లోను జాబులు చేస్తున్నారు. పన్నెండు వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు వాళ్ళకందరికీ మన గవర్నమెంట్ ఇచ్చిన పెన్షన్ తీశారు. కావున యథావిధిగా ఆ అవుట్సోర్స్ చేసిన ఆడపిల్లలందరికీ మగవాళ్ళందరికీ కలిపి ఇంతకుముందు ఎలాగ ఇచ్చేవారో ఆ పెన్షన్ కంపల్సరీగా ఇవ్వాలా. అలాగే ఒక ఇంట్లో ఇద్దరు దివ్యాంగులు ఉంటే ఆ ఇద్దరు దివ్యాంగులు కూడా కంపల్సరీ పెన్షన్ ఇవ్వాలా. అలాగే దివ్యాంగులు ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి కిందనే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కావాలా. అలాగే ఆ ఇల్లులు తల్లిదండ్రులు ఇచ్చినా గవర్నమెంట్ ఇచ్చినా కరెంటు బిల్లు కానీ అలాగే ఇంటి పన్ను కూడా ఇవ్వ మాకు లేకుండా చేస్తే మాకు చాలా ఆనందంగా ఉంటాము. అలాగే చాలామంది దివ్యాంగులు స్లాట్ బుక్ చేసుకొని వెయిటింగ్ చేస్తున్నారు. ఆ స్లాట్ ఓపెన్ అయితే వాళ్ళకి ఆరు వేలు పెన్షన్, పదివేలు పెన్షన్కి వెళ్ళడానికి రెడీగా వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మీ వీడియో మిత్రులు కంపల్సరీగా మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి న్యాయం చేస్తారని మరీ మరీ కోరుతున్నాను. అలాగే బస్ స్టేషన్లో కానీ మా దివ్యాంగులకి ఎవరైనా బండి పెట్టుకుంటే వాళ్ళకి టోకెన్ లేకుండా కంపల్సరీగా చెయ్యాలా. అలాగే ప్రతి బస్సులో కూడా దివ్యాంగులకి రెండు సీట్లు కేటాయించాలా. అలాగే రైల్వే పాస్ రైల్వే పాసు మామూలుగా జరిగేది ఆఫ్లైన్లోను, ఇప్పుడు ఆన్లైన్ చేశారు. ఆన్లైన్ చేయడం వల్ల ప్రతి దివ్యాంగులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ముందు ఆఫ్లైన్లో ఎలా ఉండదో యథాస్థితిగా పెడితే మా దివ్యాంగులు సింపుల్గా చేసుకోవడానికి అవుతుంది. చాలామంది బ్లడ్ పేషెంట్లు ఉన్నారు, అందులో వాళ్ళకి ఒక మనిషి సాయం లేకపోతే చేసుకోలేరు. ఆ ఆన్లైన్ ఆఫ్లైన్ ఆన్లైన్కి వెళ్ళినప్పుడు అది కావాలా ఇది కావాలని చెప్పి డబ్బులు తీసుకొని మళ్ళీ. అలాగే మా దివ్యాంగులకి రెండు వేల పదహారు చట్టం ఉందండి. అది కేంద్ర ప్రభుత్వం హోమ్ మినిస్టర్ గారు మాకు శాంక్షన్ చేశారు, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేదు. కంపల్సరిగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళి మా దివ్యాంగులకి న్యాయం చేస్తారని మరీ మరీ కోరుతున్నాను. మాకు సహకరించిన సోదరి సోదరి మండలికి, వీడియో మిత్రులకి మా విహెచ్పి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అవుట్సోర్సింగ్ మొన్న జాబ్ తీసిన ఒక ఆవిడ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
శ్రీమణులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మందకృష్ణ మాదిగ అన్నగారికి నా జన్మదిన శుభ వారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. మాకు అవుట్సోర్సింగ్ జాబ్లో మేము ఉన్నామండి. అయితే అవుట్సోర్సింగ్ జాబ్లో పన్నెండు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు ఇలాంటి చిన్న చిన్న శాలరీస్ కూడా ఆరు వేలు ఇచ్చే పెన్షన్ తీసేయడం కరెక్ట్ కాదండి. ఇది ఎన్నోసార్లు ఎంతోమందికి చెప్పాము, ఎవరు పట్టించుకోనే లేదు. ఇప్పటికీ టూ ఇయర్స్ నుంచి మేము చెప్తున్నాము, మాకు తీసేసి అప్పుడే రెండో సంవత్సరం వచ్చేసింది, కానీ ఎవ్వరూ కూడా మాకు న్యాయం చేయలేదు. దయచేసి ఈ విషయాన్ని పెద్దల వద్దకు తీసుకువెళ్ళాలని మీడియా మిత్రులందరికీ నేను పేరు పేరున కోరుకుంటున్నానండి. హౌస్ సోర్సింగ్ వాళ్ళు ఏ న్యాయం అన్యాయం చే చాలా తక్కువ శాలరీ ఇస్తున్నారు. వాళ్ళకు కూడా హ్యాండిక్యాప్ వాళ్ళందరికీ పెన్షన్ తీస్తారు, రేషన్ కార్డు తీస్తారు, ఇంట్లో అమ్మఒడి అన్నీ వచ్చేవి కూడా అవన్నీ కూడా ఆపేశారు. అమ్మఒడి ఎంతమందికి వస్తే అంతమందికి ఇచ్చాను అన్నారు. ముగ్గురు నలుగురు ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా అమ్మఒడి ఇచ్చారు. కానీ కూడా అమ్మఒడి రావాలి. వాళ్ళు ఏం పాపం చేశారండి, వాళ్ళకు కూడా అమ్మఒడి తీస్తారు, రేషన్ కార్డు తీస్తారు. చిన్న కరెంటు బిల్లు ఇంట్లో ఎవరికో వచ్చిన కరెంటు బిల్లుని అడ్డు పెట్టుకుని వాళ్ళకున్న వికలాంగుల పెన్షన్ తీస్తారు. ఇది అన్యాయంగా అనుకోవట్లేదా మీరు? అసలు ఇది అన్యాయం అని ఎవరికైనా అనిపించట్లేదా? అసలు అన్యాయం అని అనిపిస్తే మాత్రం మీడియా మిత్రులు కానీ పెద్దలు కానీ ఎవరో ఒకరు వెళ్ళి దయచేసి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి చెప్తారని మేము ఆశిస్తున్నాము.
పవన్ కళ్యాణ్.
వాళ్ళందరికీ పన్నెండు వేలు జీతంతో ఏం తింటారు, ఇంటి అద్దె ఎలా కట్టుకుంటారు, పిల్లల్ని ఎలా చదివించుకుంటారు, ఏం తిని బతుకుతారండి? రాత్రి ఏడు ఆరు గంటల వరకు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసా? హౌస్ చేస్తే జీతం తీసుకోవాల్సిందే. ఈ విషయాన్ని మీకు కూడా అర్థమయ్యేలాగా చెప్పడం.
నా పేరు మారేడుపూడి రమేష్ బాబు, వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కో కన్వీనర్, కో చైర్మన్ ఇచ్చారు.
ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి?
మా వికలాంగుల ఆరాధ్య దైవమైన మా ఆత్మబంధుడు మందకృష్ణన్న బర్త్డే. ఎందుకంటే మా వికలాంగులు ఎవరు మర్చిపోలేని దినం ఈరోజు. ఎందుకంటే ఈరోజు చెప్పాలంటే దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎంతోమంది నాయకులు ఉన్నారు. కానీ మా వికలాంగులే దగ్గర చేర్చుకొని అంత హార్ట్ఫుల్గా భుజాల మీద పెట్టుకొని పనిచేసే నాయకుడు ఎవరు లేరు. అది ఒక మందకృష్ణ మాదిగ. అలాంటి మాకు ఈ భూమి మీద కనిపించే దేవుడు ఎవరంటే మందకృష్ణ మాదిగ. ఎందుకంటే ఈరోజు పెన్షన్ పెరిగిందంటే ఆ రోజు రెండు వందల రూపాయల నుండి ఈరోజు ఆరు వేల వరకు. అలాగా చెప్పుకోవాలంటే వృద్ధులు, వితంతులు, వికలాంగులకి అందరికీ మేలు చేశారంటే కృష్ణ మాదిగ. దాంతోపాటు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినం ఈవేళ మాది రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై ఒక్క సంవత్సరాల పోరాట దినం. ఆ రోజు ఈ రోజు వరకు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు కానీ ఎవరైనా మా వికలాంగుల దగ్గరుండి ఎంతో హెల్ప్ చేసి ఎంఆర్పిఎస్కి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. అలాగే మా వికలాంగుల హక్కుల పోరు మా దేవుడికి ఒక్కసారి హృదయపూర్వక దండం పెట్టుకుంటున్నాం.
కొండలరావు యాదవ్, వికలాంగుల హక్కుల పోరాట సమితి విశాఖ జిల్లా గౌరవ అధ్యక్షుడండి. ఇవాళ ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమం అన్నగారు అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగాన ఇక్కడ మేము మా విహెచ్పిఎస్ తరఫున కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా చెప్పడం అంటే దాని మీద సేవ, ప్రజాసేవ చేసిన వాళ్ళకి మా వికలాంగుల హక్కుల పోరాట సమితిలో ముఖ్యంగా పనిచేసిన వ్యక్తులకి సన్మానం ఒక కార్యక్రమం పెట్టాం. అలాగే వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, ఉప సన్యాసరావు గారికి, దువ్వారపు రామారావు గారికి, మాజీ ఎమ్మెల్సీ గారికి, టీడీపీ నాయకులు, అలాగే ఇక్కడ గౌరవించుకునే సంఘం పెద్దలకు కూడా మేము భారీ ఎత్తున సన్మాన కార్యక్రమం కూడా పెట్టాము. అయితే ముఖ్యంగా ఏంటంటే మా కృష్ణన్న గారు ఇంచుమించు రెండు వేల ఏడు నుంచి కూడా ఈ వికలాంగుల పట్ల కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒక పక్క ఉవ్వెత్తున ఎక్కువ ఎగిసిపడుతున్న టైంలో కూడా మా వికలాంగుల గురించి కనీసం టైం కేటాయించి ఇక్కడ కాదు హైదరాబాద్ రాష్ట్రాలు విడిపోక ముందు కూడా వెళ్తే వికలాంగులు వెళ్తే ఆయన టైం ఫ్రెండ్ చేసి మా మమ్మల్ని ఎక్కడ కార్యక్రమాలు తీసుకెళ్ళి ఏం తీసుకెళ్ళని చెప్పి గవర్నర్ దగ్గర కూడా తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి మాకు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ గవర్నర్ గారు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాకు వికలాంగులకు నాలుగు వందల యాభై ఇల్లులు వచ్చాయి విశాఖపట్నంలో. ఇంచుమించు పదహారు ఏడు పదిహేడు రోజులు మేము ధర్నా చేసాం. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వర్షమైనా వరదైనా కల్లా నైట్ పగలు అక్కడ ఉండేవాళ్ళం మేము. అయితే ఇవాళ కృష్ణన్న మాకు ఆశాజ్యోతులు అంటే ఈయన అభినయ్ అంబేద్కర్. ఇవాళ అంబేద్కర్ ఆశయాలు తీసుకెళ్లే వాళ్ళు ఎవరన్నా ఉంటే భారతదేశంలోనూ ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఇవాళ పద్మశ్రీ కింద కృష్ణమాదిగ గారు. అయితే అయితే ఈరోజు కూడా ఇక్కడ కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ స్పందించి ఇవాళ మా జిల్లా అధ్యక్షులు అక్కిరెడ్డి అప్పారావు గారు చెప్పినట్టు చాలామంది సఫర్ అవుతున్నారు. ఇవాళ వచ్చిన వాళ్ళు కూడా నా విన్నవించేది ఏంటంటే ఇంచుమించు ఈ రామరాజు అన్న వ్యక్తి మా జిల్లా ఉపాధ్యక్షుడు, వాళ్ళ ఇంట్లో నలుగురు వికలాంగులు ఉన్నారు, అందరూ IT చేస్తున్నారు పాపం. వాళ్ళకి ఈ రోజుకి వచ్చి ఎటువంటి బేస్మెంట్ లేదు, ఎటు లేదు. కలెక్టర్ గారి దగ్గర తిరిగారు, వాళ్ళ దగ్గర తిరిగారు, వెళ్తాం ప్రత్యేకమైన ఏర్పాటు లేదు. కనీసం ప్రైవేట్ సెక్టర్లో అయినా సరే మాకు ఏదో ఉద్యోగ ఉపాధి కల్పిస్తే, లేదా లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదో లోన్ రూపంలోనూ ఏ రూపంలోనూ మా కానీ నిజంగా పేదవాడికి అక్కడ న్యాయం జరగట్లేదు. ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా వాళ్ళందరికీ తెలియపరిచి జిల్లా నాయకులు.
అక్కిరెడ్డి అప్పారావు, వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిగా మందకృష్ణ మాదిగ గారి గ్రూపులో చేస్తున్నాను. ఈరోజు శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్నగారు పుట్టినరోజు సందర్భంగా మా దివ్యాంగులు సోదరి సోదరీమణులందరూ కలిపి ఈ కార్యక్రమానికి వచ్చి ఘనంగా కేక్ కటింగ్ ఐదు పది కేజీలు కేక్ కటింగ్ పెట్టాము. ఎందుకంటే అన్నగారి దయ వల్ల ఈరోజు మేము మూడు వేలు పెన్షన్ నుంచి ఆరు వేలు పెన్షన్కి వెళ్ళామంటే ఆయన దయ. ఈరోజు మీ అందరూ కలిపి మూడు పూట్ల భోజనం చేస్తున్నామంటే ఆయన దయ దాక్షల వల్ల చేస్తున్నాము. మేము వికలాంగులు కూడా ఆయన కంపల్సరీగా పక్కన చేర్చుకుని, అలాగే వికలాంగులకి ప్రతి ఒక్కరికి కూడా ఇంకొక రాజకీయ పరంగా కానీ ఇంకో పెద్దపేట వేయడానికి రెడీగా ఉన్నారు. ఏ ఏ ఏ వార్డులో కూడా లేని మన విశాఖపట్నంలోనూ కంపల్సరీగా మన కలెక్టర్ ఆఫీస్లో కానీ ఏది ఇచ్చినా సరే అన్నగారి పేరు చెప్తే ఎంత స్పందిస్తున్నారు. కావున మీ వీడియో మిత్రులు కూడా ముందుగా తెలియజేయింది ఏమనగా, మా దివ్యాంగులు చాలామంది హౌస్ సోర్సింగ్లో కానీ లేబర్ హాస్పిటల్లో కానీ పదమూడు వేలకి పద్నాలుగు వేలకి జాయిన్ చేస్తున్నారు, డ్యూటీలు చేస్తున్నారు. వాళ్ళకి కంపల్సరీగా పెన్షన్ తీశారు. మీ వీడియో మిత్రుల ద్వారా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ప్రతి దివ్యాంగులు కూడా వాళ్ళు యథావిధిగా ఇచ్చిన గవర్నమెంట్ పెన్షన్ ఇవ్వాలా. ఎందుకంటే వాళ్ళు కూడా దివ్యాంగులే. ఈ ఆరు వేలు పెన్షన్తోనే హౌస్ రెంట్లు కానీ, పిల్లల చదువులు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, వచ్చిన ఆరోగ్య ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ముప్పై వేలు నలభై వేల రూపాయలు జీతకాలు అయితే తీసేసినా పర్లేదు. అలాగే ఇంట్లో కూడా ఇద్దరు దివ్యాంగులు ఉంటే ఇద్దరికి ఇవ్వాలా. అలాగే దివ్యాంగుల పిల్లలు ఎవరైనా ఉంటే దివ్యాంగుల పిల్లలు ఎవరైనా ఉంటే ఆ పిల్లలకి దివ్యాంగుల కోటాలో జాబులు కానీ ఎడ్యుకేషన్ కానీ కంపల్సరీ ఇవ్వాలా. ఎందుకంటే గతంలో కూడా మేము కలెక్టర్ గారికి పెట్టాము పద్దెనిమిది వేలు పెన్షన్ చేయమని, అది వెరిఫికేషన్ అయింది కానీ పద్దెనిమిది వేలు పెన్షన్ ఇంకా అవ్వలేదు. కలెక్టర్ గారికి ఒకసారి మీ వీడియో ద్వారా ఇస్తే ఆ పల్స్ పోలియో ఉన్న వాళ్ళకి డిఎంహెచ్ పెన్షన్ కంపల్సరీగా ఈ నెలలో వస్తుందని చెప్పి ఆస్తులు చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా నడలేని పరిస్థితిలో ఒకరు సాయంతో నడుస్తున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి అది సర్టిఫికేట్లు అయితే ఇచ్చారు కానీ పెన్షన్ ఇంకా ఫాలోఅప్ చేయలేదు. దేవుడి దయ వల్ల ఈ నెల వస్తుందని చెప్పి వాళ్ళు అందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే మొన్న పద్నాలుగు మందికి సెకండ్ టైం పెట్టాము. అది కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టిన తర్వాత కేజీహెచ్కి వచ్చి అన్నారు. ఆ వెరిఫికేషన్ కూడా పెట్టలేదండి. వాళ్ళకి స్లాట్ బుకింగ్లో కూడా వాళ్ళకి పెన్షన్ పెట్టుకోవడానికి ఇంకా ఆప్షన్ పెట్టలేదు. అది కూడా మీ వీడియో మిత్రులు కూడా కంపల్సరీగా పంపించాలా. ఎందుకంటే దివ్య అండి, అది మన హోమ్ మినిస్టర్ గారు, కేంద్ర హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు శాంక్షన్ చేశారు. కానీ ఏ కేంద్ర ప్రభుత్వం కూడా జరగలేదు. ఇలాగే మన జోన్ ఫోర్లో కూడా మా వికలాంగులను ఒక ఆయన్ని నౌకరాజు ఆయన కొట్టారు. అలాగే గాజువాక ఒక వికలాంగుడు చంపేశారు. మా కోసం వచ్చినందుకు వీడియో మిత్రులు.